Hi friends, welcome to Vijaya Videos. నిన్నటి వీడియోలో పోలి పాడ్యమి పూజ ఎలా చేయాలో చూపించాను కదండి. అదే వీడియోకు కంటిన్యూస్గా పోలి స్వర్గానికి పోవు కథ చెప్తున్నానండి. ఈరోజు పార్ట్ 2 లాగా పోలి పాడ్యమి రోజు పూజ చేసుకున్నాక ఖచ్చితంగా ఈ కథ చదువుకోవాలి. కొన్ని అక్షంతలు చేతిలో పట్టుకొని కథ చదువుకోవాలండి. ఈ కథ ఏమిటంటే పోలి స్వర్గానికి పోయిన ప్రతీక మార్గశిర పాడ్యమి రోజు ఇది ఒక ఉత్సవంలాగా జరుపుకుంటారండి. ఈరోజు నదీ దీపాలు వదిలి కార్తీక మాసం వ్రతం పూర్తి అయినట్లు ఈ ఉత్సవాన్ని జరుపుకుంటారండి. ఇప్పుడు ఆ కథ ఏంటంటే, రాజమ్మ అనే చాకలి కుటుంబం ఉండేదండి. ఆమెకి ఏడుగురు కొడుకులండి. ఏడుగురికి పెళ్ళైంది. చివరి కోడలు పోలి అండి. ఆమె అంటే అత్తగారికి ఇష్టం ఉండేది కాదు. ఎందుకంటే ఆమె తల్లిదండ్రులు పేదవారండి. ఆమె కోడలుగా చేసుకోవడం రాజమ్మకి ఇష్టం ఉండేది కాదు. ఏడవ కొడుకు
పోలి సద్గుణం అందచందాలు చూసి
ఇష్టపడేవారండి. కొడుకు ఇష్టాన్ని కాదనలేక రాజమ్మ పెళ్లి చేసింది. ఏడుగురు కోడలు కాపురానికి వచ్చారండి. చివరి కోడలు అంటే అంత ఇష్టం ఉండేది కాదు. ఆమెని ఏ ఉత్సవాలకి కానీ వ్రతాలకు కానీ పూజల్లో కానీ పాల్గొనిచ్చేది కాదండి. తన వెంట కూడా తీసుకెళ్లేది కాదు. ఈలోగా పవిత్రమైన కార్తీక మాసం వచ్చిందని మిగిలిన ఆరుగురు కోడలు అత్తగారు నది స్నానానికి వెళ్ళి అక్కడ దాన ధర్మాలు చేసేవారండి. పెద్ద ఆడంబరంగా చేసుకునేవాళ్ళు. నేను ఇంత చేసా, నేను ఇంత చేసా అంటూ చెప్పుకుంటూ ఉండేవారండి. పోలిని మాత్రం తీసుకెళ్లేవారు కాదండి. పైగా ఇంటి పనులన్నీ చేయాలంటూ చెప్పి వెళ్ళేవారు. పోలి నూతి దగ్గర స్నానం చేసి ఆవు పెరుగు చిలకగా కవ్వానికి అంటిన వెన్న తీసుకుని తులసి కోట దగ్గర దీపం పెట్టి నమో నారాయణ అంటూ నమస్కారం చేసి తన పనుల్లో నిమగ్నమయ్యేదండి. దీపం కూడా తులసి కోట వెనకాల పెట్టేదండి. అత్తగారికి తెలిస్తే ఏమంటుందని భయంతో ఈ విధంగా నెల రోజులు దీపం పెడుతూ ఉండేదండి. కార్తీక మాసం అయిపోయినాక మార్గశిర పాడ్యమి రోజు అత్తగారు ఆరుగురు కోడలు ఊరి జనాభా అంతా చూస్తుండగా దేవదూతలు వచ్చారండి పోలిని స్వర్గానికి తీసుకుపోవటానికి. ఆమె చాకలి దానిలా కాకుండా దివ్య పట్టు వస్త్రాలు ఆభరణాలు ధరించి దేవత స్త్రీలాగా ఉందండి. విమానం ఎక్కుతుండగా అత్తగారు ఆ దేవదూతలతో ఇట్లా అన్నదండి, మేము నెల మొత్తం స్నానాలు దానాలు వ్రతాలు చేసాము. ఈ పోలి ఏమి చేసిందని తనకి ఇంత మంచి సద్గతి మాకు ఏమీ లేకపోవటానికి కారణం ఏమిటి అని అడిగిందండి. ఆ దేవదూతలు ఇట్లన్నారు, మీరు ఆడంబరం కోసము అందరూ గొప్పలు చెప్పుకోవడం కోసము దాన ధర్మాలు చేశారు. ఈ పోలి ఉన్నంతలోనే ఆవు నెయ్యితో దీపం పెట్టి మనసులో కార్తీక దామోదర్ని తలుచుకుందండి. ఆమె భక్తికి ఆ శ్రీ మహావిష్ణువు సంతోషించి ఈ దేవ విమానం పంపారని చెప్పారండి. మీరు ఆడంబరం కోసము, అందరు గొప్పలు చెప్పుకోవడం కోసము దాన ధర్మాలు చేశారు. అది అంత ఫలితాన్ని ఇవ్వదు. గొప్పలు చెప్పుకోవడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. భక్తితోటి ఏ మాత్రం పూజ చేసినా అది భగవంతునికి చెందుతుందని చెప్పారండి ఆ దేవదూతలు. ఇలా అందరూ చూస్తున్నానే సశరీరంగా దేవ విమానం ఎక్కి స్వర్గానికి వెళ్ళిందండి పోలి. ఇది కథ వృత్తాంతం అండి. ఈ కథ చదువుకునేటప్పుడు చేతిలో పట్టుకున్న అక్షంతలు కథ పూర్తయినాక కొన్ని తులసి కోట మొదల్లో, కొన్ని మన తల మీద, ఇంట్లో కుటుంబ సభ్యుల మీద అక్షంతలు వేసుకోవాలని. మనం కూడా ఏది చేసినా భక్తి శ్రద్ధలతోటి భగవంతుడిని పూజించాలండి. అంతేకాని అందరు గొప్పలు చెప్పుకోవడం కోసం, ఆడంబరం కోసం ఏది చేయకూడదు. ఈ కథ వృత్తాంతం కూడా ఇదేనండి. ఈ కథ చదువుకోవడం రాని వారు ఇన్నా సరిపోతుందండి. ఇది కార్తీక పురాణంలోని కథ అండి. నేను దాన్ని స్క్రీన్ షాట్ తీసి ఫోటోలు యాడ్ చేస్తానండి. మీరు కావాలంటే అది చూసి చదువుకోవచ్చండి. మీరు ఈరోజు 365 ఒత్తులు కూడా వెలిగించుకోండి. అలాగే ఈరోజు పూజ ఎలా చేయాలి, దీపాలు కొండెక్కినాక ఏం చేయాలి, అవన్నీ ఆల్రెడీ వీడియో చేసి పెట్టినా అండి. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తే మీరు కూడా భక్తితోటి ఈ నదీ దీపాలు వదిలి పోలి స్వర్గం పూజ చేసుకోండి. ఆ పోలి తల్లి అలాగే దామోదరుని ఆశీస్సులు మీ అందరికి ఉండాలని కూడా నేను కోరుకుంటున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్దండి. స్క్రీన్ షాట్స్ కూడా పెడతానండి, అవి కూడా యాడ్ చేసిన మీరు ఇది చూస్తూ చదువుకోండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా కథ చెప్తున్నారండి. కథ ఏదైనా మెయిన్ వృత్తాంతం వచ్చి భక్తి శ్రద్ధలతోటే భగవంతుని పూజించాలనే చెప్తారండి. ఎవరు ఏది చెప్పినా మెయిన్ ఉద్దేశం అయితే అదండి. మీరు ఈ విధంగా ఈ పోలి స్వర్గం కథ చదువుకొని పూజ చేసుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching for this video.